I don't అందుబాటులో వచ్చి సన్మానంలో పాల్గొనాలా ఈ యొక్క కార్యక్రమానికి అరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి గౌరవ పెద్దలు శ్రీ నల్లగట్ల బుసిరెడ్డి గారు మాజీగా సన్మానించాలండి గౌరవ పెద్దలు అన్నా రావాలా లేదనా సన్మానం గౌరవనీయులు పెద్దలు అలా సన్మానం జరుగుతున్నది గౌరవనీయులు పెద్దలు నెలకట్లా మీ సారథ్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించాలా ప్రతి చెత్త సన్మానంలో మీరు కష్టంగా పాల్గొనాలండి గౌరవ మర్చంటైల్ చైర్మన్ పెద్దలు శ్రీ చైర్మన్ అయినటువంటి దేవగుడి వాస్తవీలు సింగంశెట్టి సింగం రెడ్డి నాగేశ్వర రెడ్డి గారి చేతుల మీద సర్వాన గుడిగా చెప్పట్లు కూడా చెప్పట్లు థ్యాంక్ యూ అన్న

మత నీర పూర్తి చేసుకున్నాయి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలా కొనసాగుతున్నాయి మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టలు చెలకు దేశ సంపత్తి జనసేన ఉమ్మడి కూటమి ప్రబత కార్యయంలో శిధిరాల ఆది నారాయణతి గారి సారథ్యంలో ఆహా రెడ్ సైడేమో భగవంత్ లెఫ్ట్ సైడేమో సింగమలయ్యండి వచ్చే కాంపిటీషన్ గత రెండవ రౌండ్ అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి తనైనటువంటి గరికపాటి వెంకట్ గారు దర్శిపాటి మండలం గుట్టూరు జిల్లా గారి పోటీలో ఉన్నాయి మదన కొయ్య అన్న కో లోపలిక తిక్కొట్టండి ఎంతలో మళ్ళా ఇప్పటికే పడకూడదు సోమనా గోయి లోపల దిగ్గుగా లోపల దిక్కు ఒక్క నిమిషం పది సెకండ్లు అడ్వాస్ లో కొనసాగుతున్నారు నీకు బిపి వస్తే నీ పియ వనుకుతాడేమో ఏ పినుకెద్ది мына мы мын мына ына кончи нары ана కొనసాగుతున్నారు చివరికి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి యాభై నాలుగు అడుగుల ఏడున్నర గలమలాగితే ప్రస్తుతానికి మొదటి స్థానములు కొనసాగవచ్చు అదేవిధంగా ఏ అయినా సరే మొదటిగా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి లాగిన గౌరవనీలు బదులు శ్రీ తిరుమల సీడ్స్ నామ మునికంట చొమ్మున వాస్తవ్యులు అదే రూపాయల దర్శన శామండి పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి అరంగల లాగిన గౌరవ శ్రీ శ్రీనామా మణికంట శ్రీ తిరుమల సీట్స్ వారు ఐదు వేల రూపాయలు బస్సులు బాబు ప్రకటించడం జరిగింది మరుగురు పన్నెండు యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి మీరు ఆ చివరికి తిరిగి యాభై నాలుగు అడుగుల ఏడున్నర గలమ లాగితే ప్రస్తుతానికి మీ చేత మొదటి స్థానంలో కొనసాగవచ్చు గౌరవ పెద్దలు మార్కెట్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి గౌరవ నాగేశ్వర రెడ్డి గారి విజ్ఞప్తి మేము కూడా తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లు చెమ్ముల మడుపు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి గారు కూడా మరి కాసేపట్లు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు వారి కూడా ఘన స్వాగతం పలకం వచ్చిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నామండి నిమిషాలే నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి తిరిగి యాభై నాలుగు అడుగుల ఏడున్నర అంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు జమ్మల మరపు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యువకుడు ఉత్సాహవంతుడు ప్రజా నాయకుడు ఒక రైతు కుటుంబంలో జన్మించి యొక్క రైతు సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ చదిపిరాయ భూపేష్ రెడ్డి గారికి కూడా సాధన పూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి ఇవాళ రేపు జరగబోయే అయొక్క సీనియర్ శుభాగానికి రెండు రోజుల పాటు కూడా కనీ విని అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి గౌరవ ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సొమ్ముల మనకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రజా నాయకుడు యువకుడు ఉత్సాహవంతుడు తల్లి మాటల్లో తని అంటూ ఐక్య కుటుంబం ప్రజలకు ప్రజా సమతి అంకితమంటూ ఈ యొక్క రాజకీయ రంగంలో ప్రవేశించి చిన్న వయసులోనే చక్కటి ఐక్య నైపుణ్యంతో కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ లేని ప్రజలు మన తెలుగుదేశం పార్టీ చొమ్మల ముడుగు ఇన్ఛార్జ్ అయినటువంటి భూపేశ్ సుబ్బరాం రెడ్డి అన్న గారికి కూడా సహజపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి అదేవిధంగా సదూర ప్రాంతాల నుంచి నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకి పెద్ద ఎత్తున దత్తా కూడా అక్కడ కోట్లు ఈ ఆ యొక్క ప్రమాణంలో స్కూల్లో కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం గారి తనయుడు గరికపాటి వెంకట్ గారు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెద్దపొట్టిపాడు గ్రామం ప్రతిపాడు మండలం కుంటూరు జిల్లా వారి చేత పోటీలో ఉన్న మంచి కార్పొరేషన్ యొక్క గౌరవ సిఎస్ఆర్ అనేటువంటి యొక్క కార్యక్రమానికి శాంతి భద్రత పరిరక్షణ భాగంగా విచ్చేసినటువంటి లింగప్ప సార్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి నేనేది మొదలు పెట్టనా మొదలు పెట్టితే మొదలు పెట్టను ఒక్కసారి కరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి తనేడైనటువంటి దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కరికపాటి వెంకట్ గారి చేత పోటీలో ఉన్నాయి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు అలా తదుపరి డ్రాలో నాలుగో యుద్ధాలు ఆలస్యం చేయరాదు కాడి వెంటనే సిద్ధంగా ఉండాలా డ్రాలో నాలుగో నేను వీడియోలు చూస్తున్నాను కొంచెం కామెంట్స్ చదవాలి పోతున్నా ఏమట్లా అన్నదాన కార్యక్రమం కూడా మొదలైందండి మన కేతమ నాయకడు చదిపిరాల భూపేస్రణ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది ప్రతి ఒక్కరు కూడా నిల్లిపోయినం దేవసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మదుగారు తక్కాల గ relevance నామా మణికంట్రీ తిరుమల అధినేత గౌరవ నీల రూపాయలు ఖర్చు వేసే బామండి తిరుమల నానా మణికంఠ చెమ్మల వారు ఐదు రూపాయలు పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులం ఐదు నిమిషాలు ఉన్నది పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి కరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కుమారుడు కరికపాటి వెంకట్ గారు తర్సి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెద్ద గ్రామం కొట్టిపాడు మండలం యాభై జత పోటీలో ఉన్నాయి నువ్వా నేనా అయ్యో పైలు ఈ చివరికి రావాలా మరలా అటు చివరికి వెళ్ళాలా మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగిన శ్రీ తిరుమల ఫేస్ నామా మణికంట చెమ్మల మనకు వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు ఖర్చు साल పన్నెండవ రెండు మూడి వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి పన్నెండవ రెండు పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానంలో సమయం మూడు నిమిషాల ఉన్నది ఆ చివరికి ఐదు వేల రూపాయల కస్వేశ్వర బామ తాండి శ్రీ నామా మణికంట తిరుమలాచి చమ్మల మడ

చివరికి వెళ్ళి తిరిగి అరంగ లాగితే ఐదు వేల రూపాయలు Eu i'ma

బోనవనీ పగలు అలా నాలుగో చెప్తారు ప్రవేశపెట్టాలా లోపలికి కావాలా అలా నాలుగో ఆలస్యం చేయరాదు మీరు బయటకెళ్ళిపోయా అలా బండా ప్యాంట్లు ఉంటుంది ఫస్ట్